హాయ్, హలో, నమస్తే. నా పేరు uma kiran. నేను ఇప్పుడు సమోసా చేయాలని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా, ఈజీగానా. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఉల్లిపాయ సమోసాలు తింటూ ఉంటాం కదండి, అలాంటివి మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన సామాన్లు నేను చెప్తాను. సమోసా ఈ డిష్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కావలసిన పదార్థాలు: ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, ఆయిల్, ఉప్పు, కారం, అటుకులు, ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, పచ్చిమిరకాయలు. ఇవేనండి. వీటితోటే నేను సమోసాను చేస్తున్నాను. ముందుగా చేయాల్సిన పద్ధతి, మైదా పిండిని, గోధుమ పిండిని కొంచెం ఉప్పేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని మెత్తగా పిసుక్కొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి ఈ పిండిని మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఇందులో అటుకులు, ఎక్కువ కాదండి, కొంచెం అటుకులు, కొంచెం ఉప్పు. చూసారు కదండి, కొంచెం ఉప్పు, కారం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి మొత్తం కలుపుకోవాలండి. ఇది స్టెప్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పలాచగా చపాతీగా చేసుకోవాలి. ఇది లైట్గా కాల్చుకోవాలండి, ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. చూసారు కదండి, ఇలా లైట్గా ఈ చపాతీని కాల్చుకొని ముందు ఇలా కట్ చేసుకోవాలండి. మనకి ఎందుకంటే స్క్వేర్ రావాలి కాబట్టి.
చూసారండి, ఇలా కట్ చేసుకొని మనకి ఎన్ని ముక్కలైతే ఒక చపాతీకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు కట్ చేసుకోవచ్చు. చూసారండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనం చపాతీని ఇలా ముక్కలు చేసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ సమోసాని ఇలా అనుకొని చూడండి, ఇందులో స్టఫింగ్ వేసుకోవాలి. స్టఫింగ్ వేసుకొని ఇప్పుడు నేను కొంచెం మైదా పిండిని నీళ్ళు వేసి కలిపి ఇలా పెడుతున్నాను. ఎందుకంటే అంటుకుంటుంది కదండి, ఒకవేళ నేను నూనెలో వేసేటప్పుడు బయటికి విడిపోకుండా నేను పెట్టాను. కొని సమోసాని మనం పక్కన పెట్టుకోవాలండి. అలాగే తగినవన్నీ చేసుకోవాలి కదండి. ఇలా మనం ఇలా చేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మరిగిన నూనెలో సమోసాలని వేసుకోవాలి. ఈ సమోసాలని దోరగా వేపాలి. గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేపుకోవాలి సమోసాలను. ఇలా వేపుకోవాలి. చూసారండి, అయిపోయండి సమోసా. ఎంత చిన్న చిన్న సమోసా మనకి ట్రైన్లో దొరికే సమోసాలండి. టమాటీ సాస్ తోటి ముంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి ఈ సమోసాని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సమోసా రెడీ.